హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi. ప్రముఖ సీనియర్ రచయిత్రి రంగనాయకమ్మ గారు రచించిన తృప్తి అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. ఈ కథ పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరం కోమలి అనే మాసపత్రికలో ప్రచురింపబడింది. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? రైల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా టెలిగ్రామ్ చూసుకున్న షాక్ నుండి తేరుకోలేదు విశాల. మధ్యాహ్నం నాన్నకి జవాబు రాస్తూ కూర్చుంది. నాన్న, నీ ఉత్తరం అందింది. ఇంట్లో పనుల మూలంగా వెంటనే జవాబు రాయలేకపోయాను. మీరు వెళ్ళిన రాత్రి నా నాటకం రేడియోలో వచ్చింది. మీరు అమ్మ వాళ్ళంతా విన్నామని రాశారు. తలుపు చప్పుడైతే కలం కింద పెట్టి లేచి వెళ్ళి తలుపు తీసింది. టెలిగ్రామ్స్ అందుకోవటం సామాన్యమే కాబట్టి అంత సామాన్యంగానూ అందుకుని విప్పింది. చదివింది. రెండోసారి చదివింది. నాలుగోసారి చదివింది. క్రమక్రమంగా చదవటానికి అక్షరాలు కనిపించకుండా పోయాయి. కళ్ళు చీకట్లు కమ్మాయి. గుండెలు బరువెక్కిపోయాయి. టెలిగ్రామ్ గుప్పెట్లో ఇరుక్కుంది. మోకాళ్ల మధ్య తలపెట్టుకుని కూర్చుండిపోయింది విశాల. శేఖరం ఇంట్లోకొచ్చి స్థాణువులా కూర్చున్న విశాల చేతిలోని కాగితం చూసి నిశ్చేష్టుడై విశాలకేసి చూడలేకపోయాడు. ఇద్దరి మధ్య ఎలాంటి సంభాషణ జరగలేదు. రైల్లో కూర్చున్న తర్వాత ఎంతోసేపటికి కానీ తను ప్రయాణం చేస్తున్న సంగతి తెలియలేదు విశాలకు. అప్రయత్నంగా శేఖరం కేసి చూసింది. బాధగా ఉందా విశాల? అనునయంగా అన్నాడు శేఖరం. నేను మతిపోయి అడుగుతున్నాను. కన్నతండ్రి పోయాడన్న కబురు తెలిస్తే బాధగా ఉండదు? తీక్షణంగా చూసింది విశాల. మా నాన్న చచ్చిపోలేదు, నాకెవ్వరి సానుభూతి అక్కర్లేదు అన్నట్లు. నిజంగా ఆ వార్త విశాలకి నమ్మశక్యంగా లేదు. ఇంత అకస్మాత్తుగా నాన్న పోవటం ఏమిటి? వారం రోజుల కిందట వచ్చి తనని చూసి వెళ్ళిన నాన్న, వెళ్ళి వెళ్ళగానే క్షేమ సమాచారాలతో ఉత్తరం రాసిన నాన్న చచ్చిపోవటం ఏమిటి? ఈ ప్రపంచంలో నాన్న లేకుండా పోవటం ఎలా సంభవం? గంటల తరబడి ఆలోచిస్తుంది ఆ అపనమ్మకాన్ని గురించి. మనసు సరిపెట్టుకో విశాల, రేపో మాపో మనము అంతే. త్రుళ్ళిపడింది విశాల. వెర్రిగా చూసింది మోహన్లోకి. రేపో మాపో మనము అంతే. అవునా, అంతేనా? ఓ రోజుకి తను చచ్చిపోతుంది, తన భర్త చచ్చిపోతాడు, ఇంకో రోజుకి. కిటికీలోంచి దూరంగా కారు చీకట్లోకి చూస్తూ కూర్చుంది ఎంతోసేపు. ఉలిక్కిపడ్డదానిలా తల తిప్పి మళ్ళా చూసింది శేఖరం కేసి. విశాల కళ్ళ నిండా నీళ్లున్నాయి. నోరు పెగల్చుకుంటూ అంది, మా అమ్మ. ఏమిటి మా అమ్మ? అవును, పాపం ఆవిడెంతో ఏడుస్తూ ఉంటుంది. అది కాదు, మా అమ్మని ఇంకా ఏడిపిస్తారు. శేఖరానికి ఏం అర్థం కాలేదు. విశాల అంతకన్నా ఎక్కువేం చెప్పలేదు. మాట్లాడకుండా కిటికీ చెక్కల మీద ముఖం ఆంచుకుని కూర్చుంది.
ఆ పాపిష్టి ఘడియలు రానే వచ్చాయి. నాన్న శాశ్వతంగా పోయారన్న దుఃఖం ఓ ఎత్తు, అమ్మకి అన్యాయం జరుగుతుందన్న బాధ ఓ ఎత్తు అయ్యాయి విశాలకు. తెల్లవారుజాము మూడు గంటలై ఉంటుంది. ఇల్లంతా ఓ రకమైన సందడి, మరో రకమైన ఉదాసీనం ఆవరించి ఉన్నాయి. ఎక్కడో మారుమూల గదిలో చిమ్మ చీకట్లో కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ కూర్చునుందమ్మ. అమ్మని గురించి, అమ్మకి పట్టబోయే దౌర్భాగ్యాన్ని గురించి ప్రతి క్షణం ఆలోచిస్తూనే ఉంది విశాల. మరో గంటలోనో ఘడియలోనో అమ్మ విధవ అవుతుంది. విధవ! విశాల శరీరం కంపించింది, మనసు ఆక్రోశించింది. అమ్మ విధవవుతుంది. నాన్నతో పాటు అమ్మ సర్వం కోల్పోయింది. కానీ అది ధర్మం కాదు. అమ్మని విధవని చేసే శక్తి ఎవ్వరికీ లేదు. ఓ ఆడదాన్ని అన్యాయం చేసే హక్కు ఎవ్వరికీ లేదు. అది మహాదారుణం. దానికి తను అడ్డుపడకపోతే ఈ ఆవేదనకి అర్థం లేదు. తలుపులు తోసుకుని అక్కయ్య వచ్చింది లోపలికి. విశాల, ఇంకా నిద్రే? లేదక్కయ్య, నాకు అసలు నిద్రే పట్టలేదు. ఏమి నిద్రో వల్లకాడో, బోలెడు తతంగం ఉంది. ఇదిగో ఈ పసుపు గుడ్డ తీసుకో, తొందరగా లేచిరా. పసుపు గుడ్డేమిటి? ఎందుకది? నీ మంగళసూత్రాలు కనిపించకుండా జాగ్రత్తగా కట్టుకో. అమ్మని చూడ్డానికి తొందరగా రా, ఇలా కూర్చుంటే కాదు. అవతల చాకలి వాళ్ళు వచ్చి నించున్నారు. ఏవి సూత్రాలు నేనే కడతాను. ఉండు, నే కట్టుకుంటాలే. అవి కట్టుకోవడం ఎందుకో చెప్పు ముందు. ఆశ్చర్యంగా చూసింది వరలక్ష్మి. ఎందుకేమిటే అలా కట్టుకోకుండా అమ్మని చూడకూడదు. చూస్తే అమ్మో కీడు తగలదు. ఎవరి పసుపు కుంకాలంటే ఎవరికిష్టం కాదు. చూడక్కయ్య, అమ్మ తన పసుపు కుంకాల గురించి ఎన్నడైనా అజాగ్రత్త చేసిందా? ఇలాంటి కీడు పనులు చేసిందా? మరి దౌర్భాగ్యం ఎందుకొచ్చింది? బావుందే, అంతా మన చేతుల్లో ఉంటుందా? ఎవరి కర్మ వాళ్ళది. అందుకే ఈ తతంగాలన్నీ నాకు ఇష్టం లేదు, విస్మయంగా చూస్తూ అంది వరలక్ష్మి. కొంపదీసి పసుపు గుడ్డ కట్టుకోకుండా వస్తావా ఏమిటి? నీ ఉద్దేశాలు ఎప్పుడు ఎలా ఉన్నా ఇలాంటి విషయంలో. లక్ష్మి అంటూ వచ్చింది వరలక్ష్మి అత్త వెంకాయమ్మ. ఏమిటర్రా పెళ్ళింట్లో ముచ్చట్లాడుకుంటున్నట్టు కబుర్లు మీరును? ఎవడైనా చూస్తే నవ్వుతాడు, తొందరగా బయటికి రండి. వరలక్ష్మి గబగబా గదిలో నుంచి బయటికి వెళ్ళిపోయింది. విశాల కూర్చున్న చోటు నుండి లేవలేదు. అమ్మాయి లేచి వెళ్ళు, మీ అమ్మ అందచందాలు కళ్ళారా చూసుకోండి, ఆటే పొద్దులేదు, చీకటుండగానే చెరువు నుంచి తిరిగి రావాలి. ఆవిడ మాటలు వింటున్న కొద్దీ విశాల హృదయం అసహ్యంతో ముడుచుకుపోయింది. అలా చేయకపోతేనే అత్తయ్యా. చేయకపోవటం ఏమిటి? అదే అమ్మని చెరువు దగ్గరికి తీసుకెళ్ళి ఎందుకు అదంతాను? ఇది మరీ బాగుంది. ఈవేళ మీ అమ్మ నొసటే పొద్దు పొడిచిందా ఏమిటి? పట్టుమని పది నెలలు కాలేదు, నా కర్మ కాలిపోలేదు. అందుకే అత్తయ్య, ఆ బాధ మీకు తెలియాలి. ఇలా ఒక ఆడదాన్ని పది మంది కలిసి అవమానం చేయటం ధర్మం కాదు. ఎవళ్ళు చేసేదేముందమ్మాయి, భగవంతుడే చేశాడు.
భగవంతుడేం చేయలేదు, అన్నీ మనమే చేసుకుంటున్నాం ఆవేశంగా అంది విశాల. నాకు తెలియక అడుగుతాను, మొగుడు పోయిన ఆడదానికి ఇంకా రంగులు హంగులు ఎందుకు? గాజు పూస తీసేసుకోవటం మన ఆచారం కాదు? విశాల ఒక్క నిమిషం ఆవిడ ముఖం కేసి చూసింది. పూర్వకాలంలో మనకెన్ని ఆచారాలుండేవో మీకు తెలుసా? మొగుడు చచ్చిపోతే ఆ చితి మీదే ఆడదాన్ని కూడా కాల్చి చంపేసేవారు. ఆ రోజుల్లో మీలాంటి వాళ్ళంతా మొగుడు చచ్చిన ఆడది ఇంకా బ్రతకడం ఎందుకు, బ్రతికి ఏం బావుకుంటుంది అని ఎన్నో ఆటంకాలు పెట్టే ఉంటారు. మీరన్నట్లు ఓనాడు ఆ ఆచారం కూడా ఉత్తమంగానే ఉండేది. చూడండి అత్తయ్య, ఈ ఆచారాలు ఈ పద్ధతులు కాలాన్ని బట్టి మారుతూ ఉంటాయి. భర్త పోయిన ఆడదాన్ని విధవని చేసే ఆచారం కూడా కొంతకాలానికి ఒక ఘోరమైన ఆచారంగా మారిపోవచ్చు. అప్పుడే ఉంటారు. వెంకాయమ్మకేమీ అర్థం కాలేదు. ఏమిటో అమ్మాయి, నువ్వు చదువుకున్న దానివి, నీతో మాట్లాడడం నాకెలా తెలిసి చేస్తుంది? పోని ఆఖరిసారి పసుపు కుంకాలతో మీ అమ్మ ముఖం చూసుకుంటావేమోనని పిలవటానికి వచ్చాను, నీ ఇష్టం మరి అంటూ వెళ్ళిపోయింది. విశాలకి చేతకాని వాళ్లకొచ్చినంత ఏడుపొచ్చింది. వీళ్ళందరినీ మాటల్లో ఓడించి పంపటం తన ఉద్దేశం కాదు. తన ఉద్దేశాలు అర్థం చేసుకుని అవునని అమ్మని ఎప్పట్లా ఉండనిస్తే అదే తన బాధంతాను. విశాల, ఏమిటి నీ తలతిక్క, లేచి రావేం అంటూ వచ్చింది మేనత్త సుందరమ్మ. నీ పిచ్చి గాని ఈవేళ నువ్వు నేను కాదనుకుంటే సరిపోతుందా, పది మంది నవ్వరు అంది మందలింపుగా. విశాలకు చిరాకేసింది. నవ్వేవాళ్ళెప్పుడూ నవ్వుతూనే ఉంటారు. పది మంది అంటే ఎవరో ఎక్కడో ఉండరు. ఈ గడియలో ఈ ఇంట్లోనే ఓ యాభై మంది పేరంటాళ్ళున్నారు. వీళ్ళంతా ఆపాలంటే ఈ దురాచారం ఆగుతుంది. ఏది చెయ్యాలన్నా మనుషులే చేస్తారు. ఏ పరివర్తన వచ్చినా మనుషుల్లోనే వస్తుంది. అత్తయ్య, నువ్వు ఆలోచించు. రేపు ఇలాంటి కష్టం నాకు రావచ్చు, నీకు రావచ్చు. అప్పుడు మనం ఎంత కుళ్ళి కృషించిపోతామో. చాలే నీ మాటలు నువ్వును. కన్న తండ్రి మీద ఏమాత్రం అభిమానం ఉన్నా ఇలాంటి మాటలు నీ నోటంటా వస్తాయా? అత్తయ్య ఆశ్చర్యంగా అంది విశాల. అమ్మని విధవ చేయటం నాన్న మీద ప్రేమ చూపించటమా? కాకపోతే ఏమిటి, నాన్న పోయాక కూడా మీ అమ్మ షోకులు చేసుకు తిరగాలంటే నీకు మాత్రం ఎబ్బెట్టుగా లేదు? అయ్యో అత్తయ్య, నా ఉద్దేశం నీకు అర్థమే కాలేదు. అమ్మని పది మంది మధ్య కూర్చోబెట్టి చిత్రహింస చేయొద్దంటున్నాను అంతే. ఇక ఎవరెంత నచ్చ చెప్పినా ఆవిడ షోకు చేసుకోదు. క్రమంగా ఆ గాజులు వాటికవే రాలిపోతాయి, మెళ్ళో పూసలు వాటికవే తెగిపోతాయి. వాటన్నిటినీ తిరిగి ధరించటానికి మానటానికి ఆవిడ ఇష్టం ఆవిడకుంటుంది. ఒక మనిషికి ఇంత మాత్రపు సానుభూతి చూపించలేమా అత్తయ్య? సుందరమ్మ కూడా మారు మాట్లాడకుండా వెళ్ళిపోయింది. విశాల నిశ్శబ్దంగా కూర్చుంది. చావిట్లో సందడి ఎక్కువైంది. పేరంటాళ్లంతా అక్కడ చేరారు. అమ్మని మారుమూల గదిలో నుంచి చావిట్లోకి తీసుకొచ్చారు. ఆవిడ సన్నగా ఏడుస్తుంది. భగవంతుడా, ఈ అవమానం నేను భరించలేను తండ్రి. నన్ను పది మంది మధ్య నవ్వులు పాలు చేశావు, నా బ్రతుకు బండలు చేశావు. నన్ను నా దేవుడితో పాటే తీసుకుపో తండ్రి. అమ్మ శోకం వింటూ విశాల ఎంతోసేపు కూర్చోలేకపోయింది.
నెమ్మదిగా కిటికీ దగ్గరికి లేచి వెళ్ళి నించుంది. నోటికి బయట కొంగు అడ్డు పెట్టుకుంది. అమ్మని ఆఖరిసారిగా ముస్తాబు చేశారు. ఎర్రటి చీర, పచ్చటి రవిక, పాదాల నిండా పసుపు, నుదుట కుంకుమ బొట్టు, ముడి నిండా పువ్వులు, చేతులకి గాజులు, పైట కొంగులో వడికట్టు బియ్యం, పళ్ళు, ముత్తైదులా ఉన్న అమ్మ మొహం అవమాన భారంతో కళావిహీనంగా ఉంది. తలెత్తి ఎవ్వరికేసి చూడలేక భూమిలోకి దించు కూర్చుంది. అమ్మ కొన్ని సంవత్సరాల కిందట పెళ్లి కూతురై అలాగే తలదించుకుని కూర్చుని ఉంటుంది. ఇన్ని సంవత్సరాలు అమ్మ ఒక పుణ్యస్త్రీగా జీవించింది. ఇంకా ఆలస్యం ఏమిటర్రా అంటూ రెంకె వేసింది సుందరమ్మ. ఒసే ఎంకి, లేవ తీసుకెళ్ళు అంటూ వంతపాడింది వెంకాయమ్మ. ఓ రోజు తనని ఇలా విధవని చేశారన్న సానుభూతి లేదు వెంకాయమ్మకి. ఓ రోజు తనని ఇలా విధవని చేస్తారేమో అన్న అనుమానం లేదు సుందరమ్మకి. ఎంకి అమ్మ చేయి పట్టుకుంది. అమ్మ జీవోత్సవంలా నడిచి వెళ్ళింది. మంచం మీద పడి వెక్కి వెక్కి ఏడ్చింది విశాల. ఆ సవారీతో అమ్మని ఎలా శ్మశానానికి తీసుకెళ్లినా తను ఇంత బాధపడదు. అది భగవంతుడు చేశాడనుకుంటుంది. కానీ ఇది భగవంతుడు చేసేది కాదు, తోటి మనుషులు చేసేది, హృదయం లేని కిరాతకులు చేసేది, ఆలోచించలేని మూర్ఖులు చేసేది. అమ్మని తిన్నగా చెరువు దగ్గరికి తీసుకెళ్తారు. రెండు చేతులకు ఉన్న గాజులు బద్దలు కొడతారు. మెళ్ళో వెళ్లాడుతున్న మాంగళ్యం తెంచుతారు. నుదుట వెలుగుతున్న కుంకుమ చెరుపుతారు. తలలో పువ్వులు ఊడలాగి పారేస్తారు. కట్టుకున్న రంగు చీర విప్పదీస్తారు. నీ భర్తతోటే నీ అందచందాలు పోయాయి. నీ కడుపుకో పట్టెడు తిండి, శరీరానికో మూరెడు గుడ్డా చాలు, నీ కర్మిలా కాలిందనుకో అంటూ చెర్లో నీళ్లు తెచ్చి నెత్తి మీద గుమ్మరిస్తారు. అమ్మ పుణ్యస్త్రీత్వం గంగపాలైపోతుంది. అమ్మ విధవ అవుతుంది, విధవ అవుతుంది. భయం భయంగా ముడుచు కూర్చుంది విశాల. మనసు మూగపోయింది. ఆలోచనలు స్తంభించాయి. హడావిడిగా లోపలికొచ్చింది వరలక్ష్మి. విశాల, తెల్లారిపోతుందే, మొహం కడుక్కుని స్నానం చేసొచ్చి కూర్చో, తొందరగా లేచిరా అంటూ అంత హడావిడిగానూ వెళ్ళిపోయింది. నీరసంగా లేచి బయటికెళ్ళింది విశాల. ఇల్లు పెరడు నానా గందరగోళంగా ఉన్నాయి. వాకిట్లో గాడిపొయ్యలు భగభగా మండుతున్నాయి. అన్నాలు, కూరలు, కాఫీలు, టిఫిన్లు చకచకా తయారవుతున్నాయి. ఎవళ్ళకి వాళ్లే హడావిడి పడిపోతున్నారు. పిల్లలంతా ఉప్మా తినటానికి దెబ్బలాడుకుంటున్నారు. విశాల ఒక్కతి నిమ్మకి నీరెత్తినట్టు ఓ స్తంభాన్ని ఆనుకుని నించుందెంతోసేపు. తెప్పరిల్లిన దానిలా గబగబా ముఖం కడుక్కోవడానికి వెళ్ళింది. స్నానం చేసి తల దూకుంది. కాఫీ తాగుతూ తాగుతూ ఏదో గుర్తొచ్చిన దానిలా వరలక్ష్మి కోసం వెతికింది. అక్కయ్య, అమ్మ కాఫీ తాగిందా? నెమ్మదిగా మాట్లాడు బాబు, అత్తయ్య వింటే తిడుతుంది. అమ్మ కాఫీ తాగిందా అంటే అత్తయ్య తిట్టడం ఏమిటి? వరలక్ష్మి అరిటాకుల్లో ఉప్మా సర్ది పెడుతూ అంది. అమ్మ ఏమీ తినకూడదట, బ్రాహ్మలకి పొత్తర్లవి ఇచ్చి మళ్ళా స్నానం చేయించే వరకు. ఛీ, నీకన్నా బుద్ధి లేదు. ఆ వెధవ తతంగాలన్నీ ముగిసేసరికి దాని ప్రాణాలు కాస్త పోతాయి. అసలే అమ్మ పుట్టెడు రోగంతో ఉంది. బావుంది, నా మీద విరుచుకుపడతావెందుకు? కావాలంటే అత్తయ్యనడుగు వెళ్ళి. నేనెవ్వరినీ అడగను. కొంచెం ఉప్మా కాఫీ ఇలా ఇవ్వు.
నీకేమైనా మతుండే మాట్లాడుతున్నావా? ఓ మూల కుళ్ళు కుళ్ళు ఏడుస్తూ కూర్చుంది కదా, ఇప్పుడు ఉప్మాలు కాఫీలు ఆరగిస్తుందనుకున్నావేమిటి? తెల్లబోయింది విశాల. అమ్మ కాఫీ తాగితే మొదట నువ్వే తప్పు పట్టేలా ఉన్నావు. ఛీ, అమ్మ స్థితి తలుచుకుంటుంటే నీ కడుపు చెరువైపోవటం లేదు. అసలే రోగిష్టి మనిషి, రాత్రింపవళ్ళు ఏడుస్తూ ఏడుస్తూ శవంలా తయారైంది. సాయంత్రం వరకు నీరసంతో దడదళ్లాడుతూ ఉంటుందా? కాఫీ తీసుకెళ్తానంటే ఇంత రాద్దంతం చేస్తావా? ఏమో బాబు, ఇవన్నీ నాకు తెలియవు. పెద్దవాళ్ళేవో చెప్పారు, నేను అలాగే చేస్తాను. నా భయం నాది. మా అత్తగారికి తెలిస్తే చడామడ తిట్టిపోస్తుంది. విశాల మరేమీ మాట్లాడలేదు. ఓ గ్లాసు నిండా కాఫీ ఉంచుకుని వేడి గ్లాసు పైట కొంగుతో పట్టుకుని వరండాలో నుంచి అమ్మ ఉన్న గదికేసి బయలుదేరింది. సామాను గదిలో బియ్యం కొలిచి ఇస్తున్న సుందరమ్మ గబగబా బయటికొస్తూ, ఒసే విశాల, ఎక్కడికే అటుగాని వెళ్తున్నావా అంటూ గావుకెక పెట్టింది. విశాల తిన్నగా కొట్టుగది ముందుకు వెళ్ళింది. తలుపుల మీద చేయి వేసింది. గుండె ఒక్కసారి ఆగినట్లయింది. లోపల గడియ పెట్టి ఉంది. అమ్మా, ఒక్కసారి తలుపు తీయి. సుందరమ్మ రుసరుసలాడుతూ వచ్చింది. గొంతు తగ్గించి కోపంగా అంది. చాలేవే నీ చోద్యాలు నువ్వును, ఎవరైనా వింటే నవ్విపోతారు. ఒక్క పూటకి తిండి లేకపోతే చస్తారా ఏమిటి? చస్తే పీడా పోయే, వెధవ అపనింద మోసే కంటే. ఏమీ వినిపించుకోలేదు విశాల. తలుపు మీద దబదబా బాదింది. అమ్మా, ఒక్కసారి తీయవే. ఒసేయ్, నీకే చెప్తుంటే అంత పెంకితనం కూడదు. మళ్ళా స్నానం చేయించి దీపారాధన చేసే వరకు దాని మొహం ఎవ్వరూ చూడకూడదు. విశాలకు పుట్టెడి కోపం వచ్చింది. గిర్రున తల తిప్పి చూస్తూ అంది. చూస్తే చూస్తేనా? విరుచుకుపడింది సుందరమ్మ. ఏమవుతుందో చెప్పనా? అక్కర్లేదులే, నాకు తెలుసు. కీడు తగులుతుందంటావు అంతేనా? ఇదిగో విశాల, నువ్వెన్ని చదువులు వెలగబెట్టినా కాస్త తప్పు ఒప్పు అన్న ఉంటాయని గుర్తుంచుకో. తప్పు మా అమ్మ మొహం చూడటం తప్ప? అసలు అమ్మ ఏం తప్పు చేసిందని ఇలా వెలివేశారు మీరంతా? తప్పు కాకపోతే పాపం చేసింది. తాతల నాటి నుంచి వస్తుంది ఈ ఆచారం. ఈ వేళటికి నువ్వు మహా గొప్పదానివైపోయావు అందరినీ వెక్కిరించటానికి. అత్తయ్య, నువ్వు పెద్దదానివి, అనవసరంగా నోరు చేసుకోకు. నేను గొప్పదాన్నే చేస్తున్న ఉద్ధరింపేమీ లేదు. మా అమ్మ పుట్టెడు అనారోగ్యంతో ఉంది. గుక్కెడు కాఫీ నీళ్ళిద్దామని తీసుకొచ్చాను. ఈ మాత్రంలో మీ ఆచారాలకు జరిగే నష్టం ఏమీ లేదు. ఐదారుగురు ఆడవాళ్ళు అక్కడ చేరి చోద్యం చూస్తూ నించున్నారు. విశాలని వారించే ప్రయత్నం ఎవ్వరూ చేయలేదు. మళ్ళా తలుపులు తట్టుతూ పిలిచింది విశాల. అమ్మా, ఒక్కసారి తలుపు తీయి. నేను నిన్ను చూడంలేవే. కాఫీ గ్లాస్ వారగా పెట్టి వెళ్ళిపోతాను. అమ్మా, తలుపు తీయి. తలుపులు విడలేదు. వాటికేసి చాలామంది కళ్ళు కుతూహలంతో చూస్తూ ఉన్నాయి. విశాలకి గొంతు నిండా దుఃఖం వచ్చింది.
అవును, ఈ తలుపులు తీయకపోవటం నీ పాతివ్రత్యానికి నిదర్శనం అవుతుంది. ఈ ఆఖరి గడియల్లో అలాంటి నింద వేసుకోకమ్మా. నేనే ఆలోచించలేకపోయాను. గిర్రున వెనక్కి తిరిగి చరచరా నడిచి వెళ్ళిపోయింది. వంటల తతంగం ఓ కొలిక్కి వచ్చింది. చావిట్లో బ్రాహ్మణుల మంత్రాల తతంగం ప్రారంభమైంది. ఆడా మగ చిన్న పెద్ద అంతా అక్కడ చేరారు. చచ్చిపోయిన నాన్న ఆత్మశాంతి కోసం పూజలు జరుగుతున్నాయి. గది కిటికీలోంచి అంతా చూస్తూ కూర్చుంది విశాల. ఫలానా వ్యక్తి మరణించాడు, ఈ జగన్నాటకం నుంచి నిష్క్రమించాడు. ఈ వార్త అతని బంధువులకు, స్నేహితులకు, పరిచితులకు, అపరిచితులకు నిర్ధారణగా వెల్లడించబడుతుంది. బ్రతికినంతకాలం ఆ వ్యక్తి మంచిగా బ్రతికాడు, జీవితం సార్థకం చేసుకున్నాడు, తన సంతానానికి మార్గదర్శకుడయ్యాడు. ఆ వ్యక్తి అస్థిరత్వాన్ని ఈనాడు మనమంతా ఏకగ్రీవంగా ఆమోదిస్తున్నాం. ఆ సమావేశం తాలూకు అర్థం అదే, ఆ తతంగాల తాలూకు లక్ష్యం అదే. కానీ జరుగుతున్న మంత్రతంత్రాలు, పూజా పునస్కారాలు చాలా అర్థరహితంగా, లక్ష్యవిహీనంగా గోచరించాయి విశాలకు. అబ్బో, అదంతా ముగిసేసరికి మిట్ట మధ్యాహ్నం అవుతుంది. పిల్లలకి బంతులు వేసేసేయండి. నాకు రెండు మెతుకులు పడేవే, ఉండలేను. మళ్ళీ వచ్చి చూడొచ్చు. వెళ్ళి తిళ్ళు తినండర్రా. ఇల్లంతా భోజనాల హడావిడితో గోలగోలగా ఉంది. విశాల లేచి వెళ్ళి మంచం మీద పడుకుంది. పొత్తర్ల దానం ప్రారంభమైంది. మంత్రాలు చదివి కంఠాల శృతి అధికమైంది. బ్రాహ్మలంతా వచ్చి పొత్తర్లందుకు వెళ్తున్నారు. విశాల నిద్రలోకి జారిపోయింది. కొట్టుగది తలుపులు ఎంతకీ రాకపోతే గుణపాలతో విరక్కొట్టాల్సొచ్చింది. చిన్న పెద్ద అంతా బిలబిల్లాడుతూ అక్కడ చేరారు. లోపలికి తొంగి చూసిన చాకలి ఎంకి ఎర్రికెక్క పెట్టింది. ఏమిటే ఏమిటేమైంది అంటూ పేరంటాళ్లంతా కంగారు పడ్డారు. చావు కబురు చల్లగా బయటపడింది. విశాల తల్లి కుప్పగా కూలిపోయింది. ఎక్కడి వాళ్ళక్కడ నిశ్చేష్టులయ్యారు. ఎవ్వరి నోటంటా మాట లేదు. వరలక్ష్మి గదిగుమ్మంలో కూలబడి గొల్లుమంది. విశాల వరండా చివరి స్తంభాన్ని ఆనుకుని నిలబడిపోయింది. అమ్మకి దాహం వేసిందేమో, ఆ గదిలో ఉడిసెడు నీళ్లైనా లేవు. శోషొచ్చిందేమో, గంటల తరబడి అతీగతి లేదు. బండెడు రోగం నుంచి, పుట్టెడు దుఃఖం నుంచి విముక్తి పొందిందమ్మ. నాన్న చచ్చిపోయారని విన్నప్పుడు కూడా విశాలకి ఎక్కువ దుఃఖం రాలేదు. అలాగే అమ్మ చావు కబురు విన్నా కూడా అంతకన్నా ఎక్కువ బాధ కలగటం లేదు. అమ్మని నాన్నని తను నిజంగా ప్రేమించలేదేమో. అమ్మా, నువ్వు ఈ అవమాన భారంతో బ్రతకటం నాకు ఇష్టం లేదు. ఈ సంకుచితపు ఆచారాలకు అతీతంగా వెళ్ళిపోయావు. నిన్నిప్పుడు విధవని ఎవ్వరూ అనలేరు. నాన్న దగ్గర కలకాలం పుణ్యస్త్రీగా జీవిస్తూ ఉండు. విశాల కన్నీళ్లు జలజలా రాలాయి. ఎవరో తట్టి లేపుతుంటే త్రుళ్ళిపడి లేచింది. అదేమిటే నిద్రలో ఏడుస్తున్నావా? కంగారు పడింది వరలక్ష్మి. గబగబా కళ్ళు తుడుచుకుంది. విశాల వరలక్ష్మి కేసి వెర్రిదానిలా చూసింది. అన్నం కూడా తినకుండా పడుకున్నావు, మూడు దాటిపోయింది. చావిట్లో తతంగమంతా అయిపోయిందా? నోరు విప్పింది విశాల. ఆ, వీధి వాకిట్లో గోదానం ఇస్తున్నారు, లేచిరా ఓసారి. అమ్మని చూసెళ్ళి భోంచెయ్.
అమ్మకి కులాసాగా ఉందా అక్కయ్య? కులాసా ఏమిటి, కొన ఊపిరితో కూర్చుని ఉంది. మళ్ళా స్నానం అయిందా? అయింది. నువ్వు చూసావా? చూశాను. ఎలా ఉంది? ఎలా ఉంటుంది, దాని కర్మ అలా కాలింది. మాట్లాడలేదు విశాల. అంతరంగంలో ఎంతో ఆనందంగా ఉంది. అమ్మ చచ్చిపోలేదు, బ్రతికే ఉంది. ఏ రూపంలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా అమ్మ అమ్మే. అమ్మ చచ్చిపోతేనే తను సంతోషిస్తుందనుకోవటం ఒట్టి భ్రమ. అమ్మ బ్రతకాలనే తను కోరుకుంటోంది. వరలక్ష్మి మళ్ళా అంది, వెళ్ళమ్మని చూసిరా విశాల, ఈ ముహూర్తంలో చూస్తే ఇక ఎప్పుడు చూసినా పర్వాలేదు. అమ్మని నేనిప్పుడు చూడలేనక్కయ్యా, ఉదాసీనంగా అంది విశాల. తెల్లటి సైనుగుడ్డ, చేతులకొక్కో రేకు గాజు, బోసి మెడ, బోసి మొహం. ఒక్కొక్కళ్ళు వెళ్ళి తనని చూస్తుంటే చిగ్గుతో చితికిపోదా అమ్మ? వరలక్ష్మికి కూడా దిగులు ముంచుకొచ్చింది. అమ్మ మునుపటిలా ఉండదు, ఎంతో మారిపోతుంది అన్న విషయాన్ని బాగా మనసుకి పట్టించుకుని మారిపోయిన అమ్మని చూసి తట్టుకోగలిగే శక్తి వచ్చాక అమ్మని చూస్తాను, ఇప్పుడు నాకు ఆ ధైర్యం లేదు. చెల్లెలి మాటలు వింటూ అయోమయంగా చూసింది వరలక్ష్మి. పోనీ గాని చాకలొచ్చింది, నీ బట్టలేమైనా ఉంటే వెయ్యి అనేసి వెళ్ళిపోయింది. విశాల ఒక్క నిట్టూర్పు విడిచింది. ఇరవై సంవత్సరాల నుంచి అమ్మని తను బాగా ఎరుగును. రంగురంగు చీరలు కట్టుకునే అమ్మ, అస్తమానం గాజులు తొడిగించుకునే అమ్మ, రూపాయి బిళ్ళంత బొట్టు పెట్టుకునే అమ్మ. అమ్మ రూపమే మారిపోయి ఉంటుంది. అమ్మ కూడా ఒకప్పుడు పుణ్యస్త్రీగా ఉండేదన్న విషయం క్రమంగా అమ్మే మర్చిపోవచ్చు. జ్ఞాపకాల కెరటాల ప్రవాహంలో అంది అందకుండా కొట్టుకుపోతాయి. సర్వకాలాల్ని సర్వావస్థల్ని భద్రపరుచుకునే శక్తి మనిషి మస్తిష్కానికి లేదు. అమ్మ కూడా పుణ్యస్త్రీయే అన్న విషయాన్ని తను విస్మరించకూడదు. ఎంకిని ఒక్కసారి ఇలా రమ్మనక్కయ్యా. విశాల గుమ్మం దగ్గరికి వెళ్ళి నిలబడింది. ఎంకి, విశాలమ్మగారు పిలుస్తుందే, ఎందుకో చూడు అంటూ వాకిట్లోకి వెళ్ళి కేక పెట్టింది వరలక్ష్మి. ఏం అమ్మాయి గారు అంటూ వచ్చింది ఎంకి. పండక్కొచ్చినప్పుడు విశాల ఇచ్చిన సిల్కు చీరే కట్టుకుంది ఎంకి. విశాలంటే ఎంకికి చాలా ఇష్టం. ఎప్పుడు ఏదడిగినా ఇస్తోంది విశాల. ఎంకి, నీతో ఓ పనుందే. చెప్పండి అమ్మాయి గారు, మీ కోకలేమన్నా ఇస్త్రీ చేసి ఇవ్వాలా? అది కాదే, మా అమ్మ తెల్లవారుజామున కట్టుకున్న ఎర్రచీర నీ దగ్గరుంది కదూ? కాస్త ఆశ్చర్యపడింది ఎంకి. అది నేను తీసేసుకున్నానమ్మా, చెరువుకాడి గుడ్డ చాకలదానికి వస్తుంది, మీరెరగరేటి? అవునులే, నాకు తెలుసు, కానీ ఆ చీర నాకు కావాలెంకి. వినకూడని మాట వింది ఎంకి. గుడ్లు పెద్దవి చేసి చూస్తూ నిలబడింది. ఎందుకంత ఆశ్చర్యం నీకు? నాకేం ఊరికే ఇవ్వక్కర్లేదులే, డబ్బులిస్తాను. ఆ ఎర్రచీర ఇస్త్రీ చేసి తెచ్చిపెట్టు. ఎంకి తెప్పరిల్లింది. అదేంటండమ్మాయి గారు, కీడుగుడ్డ మీ ఇంట్లో ఎలా పెట్టుకుంటారు? పర్వాలేదు, అలాంటి నమ్మకాలేం లేవు నాకు, నా మాట విను. ఇదేటోనమ్మా, పెద్దోరికి తెలిస్తే నన్ను చీవాట్లేరా? ఉండండి, పెద్దమ్మగారిని అడుగుతాను. ఒసే ఎంకి, ఎంకి మాట. విశాల పిలుస్తున్నా వినిపించుకోకుండా విసవిసా కొట్టుగదికేసి వెళ్ళిపోయింది ఎంకి.
రైలు పరిగెడుతోంది. విశాల కిటికీ దగ్గరే కూర్చుంది నిర్లిప్తంగా చూస్తూ. గంటలు గడిచాయి. అంత ముభావంగా ఉండకు విశాల, ఏమైనా మాట్లాడరాదు అన్నాడు శేఖరం విశాల చేతిని మృదువుగా పట్టుకుని. చూపు తిప్పింది విశాల. రెండు కన్నీటి బొట్లు రాలిపడ్డాయి. నా ఆలోచనలు ఎందుకు కొరగాకుండా పోయాయి? నేను అనుకున్నదేమీ చేయలేకపోయాను అంది భారంగా. నీ విషయం వరకే నువ్వు ఆలోచించుకోవాలి, మిగతా వాళ్ళని శాసించలేవు కదా. కనీసం నా విషయంలో కూడా నేను చేసుకోలేకపోయాను. నాకు తండ్రి ఉండేవాడు. ఆ తండ్రి నన్నెంతో ప్రేమించేవాడు. ఆయన దగ్గరున్నప్పుడు అమ్మ ఎంతో అందంగా ఉండేది, ఎన్నో అలంకరించుకునేది. అమ్మని నాన్నని నేను బాగా ఎరుగుదును. వాళ్ళిద్దరి జ్ఞాపకాల కోసం ఓ చిహ్నం ఉంచుకుందామనుకున్నాను. అది సంపాదించడానికి నా శక్తి చాలలేదు. నాన్న చచ్చిపోయాడు, అమ్మ విధవైంది. ఈ విషయమే నాకు గుర్తుంటుంది. దుఃఖంతో విశాల కంఠం నిండిపోయింది. శేఖరం విశాల కళ్ళలోకి సానుభూతిగా చూశాడు. విశాల, మీ నాన్నతో పాటే మీ అమ్మ చచ్చిపోవాల్సిన రోజులు మారాయి. మనిషి నిజంగా మనిషిలా బ్రతకడానికి ఇంకా చాలా కాలం పడుతుంది. నువ్వు కొంచెం కాలాన్ని అర్థం చేసుకుంటూ బ్రతకాలి. విశాల కళ్ళలో కొంచెం సంతృప్తి మెరిసింది. శేఖరం తనని అర్థం చేసుకున్నాడన్న తృప్తి అది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.